Hello friends, welcome back to my channel.
Friends, మేము లోపలికి వెళ్తే ఇప్పుడు మనం శిలాతోరణం చూడడానికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ వెనకాల బోర్డు ఉంది చూసారు కదా, ఆ బోర్డులో శిలాతోరణం వెళ్ళే దారి ఉందన్నమాట. దారిని చూపిస్తాను, తర్వాత శిలాతోరణం చూపిస్తాను అనమాట. సో అక్కడితో నేనైతే వ్లాగ్ నేను చేస్తాను ఆ శిలాతోరణం చూపించేసి. సో టైం అయితే చాలా అయిపోతుంది అనమాట. 2 అయిపోయింది, 1:30 కదా అనుకున్నాను, 1:40 అయిపోతుంది. సో మరి వెళ్ళాల్సిందే, మరి ఏం చేస్తాం మరి. ఇంకా శిలాతోరణం ఒకటి మిస్ అయ్యామన్నమాట. సో అది కూడా మిస్ అవ్వకుండా చూసేద్దాం. Let's go.
Friends, మనం బోర్డులో చూసినట్టుగానే ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే శిలాతోరణాలకు వెళ్తాం. సో మీకు రూట్ చూపిస్తాం చూడండి. సో మనం వెళ్తాం కదా పాపవినాశనంకి, అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. అక్కడ మనకి జంక్షన్ వస్తుంది. జంక్షన్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే ఈజీగా శిలాతోరణాలకు వెళ్ళిపోవచ్చు. అలా స్ట్రైట్గా వెళ్ళామంటే పాపవినాశనంకి వెళ్ళొచ్చు. ఆ రూట్ కానీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి. ఇంకా మనం ఈ రూట్లో ఇలా వెళ్ళిపోతే శిలాతోరణాలకి పాదాలకి వెళ్తాం. నేనైతే ఈ రూట్లో ఎప్పుడు ట్రావెల్ చేయలేదు, ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాను. ఎందుకంటే మనం తిరుపతి వచ్చామంటే పాపవినాశనం చూస్తాం, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం, తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత వెళ్ళిపోవటమే. అంతేగాని ఇవన్నీ తిరగడం ఫస్ట్ టైం అనమాట. సో మీకు ఆల్రెడీ చూపించే కదా పాప వినాశనం, ఆకాశగంగ, జాపాలి, ఇంకా మీకు ఆ రూట్లో ఉండే వేణుగోపాల స్వామివారి ఆలయం, ఇంకా ఆ రూట్ మొత్తం అంతా కూడా చూపించాను. సో మీరు కూడా ఎప్పుడైనా మేము ట్రావెల్ చేయకుండా ఓన్లీ తిరుపతి దర్శించుకొని వచ్చేసి ఉంటే నా వీడియోస్ ద్వారా మొత్తం చూస్తారనుకుంటున్నాను. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్ళాలి. అరౌండ్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే మనకైతే కొండపైనకి రోడ్ వస్తుంది. ఆ రోడ్ నుంచి వెళ్తే మనం శిలాతోరణానికి వెళ్తాం. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే పాదాల దగ్గరికి వెళ్తాం. నేనైతే శిలాతోరణం చూపించగలిగాను కానీ పాదాలను చూపించలేకపోయాను. ఇంకా కొన్ని ప్లేసెస్ అనుకున్నాను కానీ నాకైతే టైం సరిపోక ఆ ప్లేసెస్ అయితే చూపించలేకపోయాను. అంటే మనం అనుకుంటాం కానీ అన్నీ జరుగుతాయని అనుకోలేం కదా. సో అందుకని చెప్పేసి ఆ ప్లేసెస్ నాకు చూపించడం కుదరలేదు. మనం వెళ్తున్న రోడ్ అయితే తిరుమల అవుటర్ రోడ్డు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ చూసామంటే మనకి తిరుమల కనిపిస్తుంది. తర్వాత కొండపైన కనిపించే ఎలక్ట్రిక్ ఫ్యాన్స్ అన్నీ కనిపిస్తాయి. చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఆపి చూపిద్దామన్నా అంత సమయం నాకు లేదు, ఉండుంటే ఖచ్చితంగా చూపించామని. కానీ మీరు వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేసెస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళామంటే తిరుమలకి వెళ్తాం, అదే రైట్కి వెళ్ళామంటే ఖచ్చితంగా శిలాతోరణానికి వెళ్తాం. నాకైతే ఫస్ట్ డౌట్ ఉండేది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్తున్నా కాబట్టి. ఆ డౌట్ ఉండటం వల్ల నేను అలా ముందుకు వెళ్ళి అక్కడ ఒక మనిషి కనబడితే అతను అడుగుదామని చెప్పి వెళ్తున్నాను. సో ఈ దగ్గరికి వచ్చాక అతను అడిగితే ఇలా వెళ్తే శిలాతోరణానికి వెళ్తా అని చెప్పారు. సో లేట్ చేయకుండా జమ్ జమ్ అని మన స్కూటీ వేసుకుని ముందుకు వెళ్తున్నాం. సో చూశారు కదా, ఈ రూట్లోనే మనం వెళ్తే శిలాతోరణాలకి ఇంకా పాదాల దగ్గరికి వెళ్తాం. చూడటానికి రోడ్డు అయితే చాలా బాగుంది. ఇన్ని వెహికల్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఒక ప్లేస్ ఉంటుంది. ఇక్కడైతే మనకి 2 ప్లేసెస్ ఉన్నాయి, శిలాతోరణం ఒకటి, చక్రతీర్థం ఒకటి. 2 ప్లేసెస్ మీకు చూపిస్తాను, కానీ పాదాలను అయితే చూపించలేను, ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి. కానీ చెప్పలేం, ఒకవేళ కుదిరితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం బైక్ని పార్క్ చేయాలి. ఇక్కడ అన్ని పెద్ద పెద్ద వెహికల్సే ఉన్నాయి కాబట్టి మనం మంచి ప్లేస్ చూసుకొని పార్క్ చేసేద్దాం. బండి అయితే సక్సెస్ఫుల్గా పార్క్ చేశాను. పార్క్ చేసిన తర్వాత ఇలా ముందు నడుచుకుని వస్తే ఇక్కడ కొన్ని రాక్ మూమెంట్స్ కనిపించాయి అనమాట. చాలామంది వెళ్తున్నారు. నేను ఇంకా ఇటువైపే శిలాతోరణాలు అని చెప్పి లోపలికి వెళ్తున్నాను. కానీ తెలిసిన విషయం ఏంటంటే శిలాతోరణాలకు వెళ్ళాలంటే ఇటువైపు నుంచి కాదు, ఇంకొక వేరే రూట్ ఉంటుంది ముందుకు వెళ్ళిన తర్వాత. అక్కడ నుంచి మనం చూస్తే మనకు కనిపిస్తాయి. కానీ ఇలా వెళ్ళినా కూడా ఫోటోషూట్స్కి చాలా బాగుంటాయి. చాలామంది ఫోటోషూట్స్ తీసుకుంటున్నారు. చూసారు కదా, ఈ రైట్లో మనం చూసుకుంటే ఒక పెట్ట కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి, అదిగోండి. సో గ్రద్ద ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ నిజంగా అక్కడ ఏదో ఉన్నట్టు కనిపించింది, కానీ ఇది నిజం కాదు, బొమ్మ. చూసారు కదా ఎలా ఉందో. ఇంకా లెఫ్ట్లో చూసుకుంటే మనకైతే నెమలు ఉంది. సో అందరూ ఫొటోస్ దిగుతున్నారు కదా, అదే. ఇంకా మనం కిందకి వెళ్ళి మెయిన్ ప్లేస్కి వెళ్ళాలి, అంటే అదే మెయిన్ శిలాతోరణాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళాలి. సో మనకి కొంచెం ఎండ కొంచెం వర్షం అన్నట్టుంది. ఇక్కడ చూస్తే మనకైతే చాలా చాలా వర్షం పడేటట్టుగానే ఉంది, కానీ చూడాలి మరి ఏమవుతుందో. ఇంకా మనం చూసుకోవచ్చు రైట్ సైడ్లో చాలా షాప్సే ఉన్నాయి. అంటే మనం మరి వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత మనకి గుర్తుగా ఏమైనా ఉంటే కొనుక్కోవచ్చు అనమాట. అక్కడ కొనుక్కొని అవి చూసిన వాళ్ళ మనం ఈ ట్రిప్కి వెళ్ళినా నాకు గుర్తు వస్తుంది.
ఎంట్రన్స్లో ఉండే మన ఆర్టిఫిషియల్ రాక్స్ని చూసాం అనమాట. ఇప్పుడు మెయిన్ రాక్స్ ఉంటాయి, వాటినే శిలాతోరణాలు అంటారు. అవి చూడబోతున్నాం అన్నట్టు వెళ్తే మరి లేట్ చేయకుండా వెళ్ళి చూసేద్దాం వాటిని. Let's go.
మనమైతే వచ్చేసాము శిలాతోరణాల దగ్గరికి. ఈ రాక్స్ అనేవి ఆర్టిఫిషియల్గా ఏర్పడ్డాయి. అంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ రాక్స్ అనేవి ఏర్పడ్డాయి. మనకి 1980sలో తవ్వకాలు జరుగుతున్నప్పుడు ఈ రాక్స్ బయటపడ్డాయి అనమాట. బయటపడినప్పటి నుంచి ఈ రాక్స్ డిఫరెంట్ రాక్స్, మనకి లెఫ్ట్ సైడ్ ఒక రాక్ ఉంటుంది, రైట్ సైడ్ ఒక రాక్ ఉంటుంది, మిడిల్లో బ్రిడ్జ్ని చూసారా అదొక రాక్ అనమాట. సో 3 టైప్స్ ఆఫ్ రాక్స్ ఉన్నాయంట. అంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను చెప్తున్నాను అంతే. సో డిఫరెంట్ డిఫరెంట్ రాక్స్ అనమాట ఇవన్నీ కూడా. చూడటానికి చాలా బాగుంది రాక్స్ అయితే. ఇవన్నీ ఆర్టిఫిషియల్గా ఏర్పడినవి, కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడినవి అనమాట. చూసారు కదా ఏ విధంగా ఉందో. మనమైతే అక్కడ చిన్న సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాం. సెల్ఫీ వీడియో తీసుకుంటూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కానీ ఏంటంటే వాయిస్ నాయిస్ చాలా ఎక్కువ వచ్చింది, దానివల్ల మనమే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాం. సో మనం చెప్తుంది ఏంటంటే అక్కడ ఆ రాక్స్ ఏ విధంగా ఉన్నాయో చెప్తున్నాం, తర్వాత రాక్స్ గొప్పతనం చెప్తున్నాం. సో ఇక్కడ ఈ రాక్స్ ఎలా ఉండడం చాలా గొప్ప విషయం, ఎందుకంటే ఈ రాక్స్ హైట్ ఇంకా స్వామివారి హైట్ ఒకటే ఉంటుందంట. ఇంకా మనం చూసుకుంటే అక్కడ మనకి కొన్ని రకరకాల కోళ్ళు అయితే ఉన్నాయి, ఇంకా నెమళ్ళు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. మీకు జూలో అవన్నీ చూపించాయి కాబట్టి పెద్దగానే చూపించలేదు, ఉన్నాయని చెప్పడం తప్ప. ఇంకా మనకి ఇక్కడ కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి, విగ్రహాలు మీకు చివరిలో చూపిస్తాను. ఇంకా మనమైతే చక్రతీర్థం దగ్గరికి వెళ్దాం. ఇంకా మనం చక్రతీర్థం దగ్గరికి వెళ్ళాలంటే మనం చూసాం కదా శిలాతోరణాలు, అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి. వెళ్తే మనమైతే Chakrateerdham దగ్గరికి వెళ్తాం. సో చూస్తున్నారు కదా, ముందున అక్కడ మనకి దారి కూడా ఉంటుంది, చక్రతీర్థం దారి అని చెప్పేసి. సో ఈ చక్రతీర్థం ఎలా ఏర్పడిందంటే, పద్మనాభుడు అనే ఒక భక్తుడు ఉండేవాడు. ఆ భక్తులు ఏం చేశారంటే 12 సంవత్సరాలు ఘోర తపస్సు చేశారు స్వామివారి కోసం. ఎందుకంటే ఒక రాక్షసుని సంహరించడానికి ఆయన తపస్సు చేశారు. 12 సంవత్సరాలు ఘోర తపస్సు తర్వాత ఆ రాక్షసుని స్వామివారు అంతం చేశారు. ఇంకా చూసుకోవచ్చు, మనం చక్రతీర్థం దర్శించండి అని ఉంది. తర్వాత కింద హిస్టరీ ఉంది, ఆ హిస్టరీని మీకు చెప్తున్నాను. సో సంహరించిన తర్వాత మనకి ఇక్కడ ఈ చక్రతీర్థం అనేది ఏర్పడింది. మనకి కార్తీక మాసంలోని 12వ రోజున స్వామివారికి ప్రసాదం తయారు చేసి ఆ ప్రసాదాన్ని ఇక్కడ ఉన్న విగ్రహాలకి నైవేద్యంగా పెడతారు. పెట్టిన తర్వాత వచ్చిన భక్తులు ఎవరైతే చక్రతీర్థంలో స్నానం ఆచరిస్తారో వాళ్ళకి ఆ ప్రసాదాన్ని అందిస్తారు, వాళ్ళు కూడా తింటారనమాట. ఈ శిలాతోరణాలు చాలామందికి పిక్నిక్ స్పాట్ గాని తెలుసు, కానీ ఈ చక్రతీర్థంకి ఇంకా శిలాతోరణాలకి చాలా చాలా హిస్టరీ ఉంది. ఈ రాళ్ళు అనేవి ఎప్పుడో పురాతన కాలం నాటివి. వీటిని దర్శించుకోవడం మన అదృష్టంగా భావించాలి. నేను అలాగే భావిస్తున్నాను. మీరు ఎలాగా భావించారో కామెంట్ చేయండి. సో మనమైతే ఇప్పుడు చక్రతీర్థం చూడడానికి వెళ్తున్నాం. అక్కడైతే మీకు తమ్నెల్ చూపించే కదా, ఆ విధమైన ఒక ఆకారం ఉంది ఒక గృహలో. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను, ఎందుకంటే అక్కడ డిఫరెంట్గా ఉంది. తర్వాత లోపల ఎవరో ఉన్నట్టు అనిపించింది నాకైతే. అక్కడే ఆ భక్తుడు, అదే పద్మనాభ భక్తుడు తపస్సు చేశారేమో అనిపించింది నాకైతే. కానీ చూద్దాం, మీకు చక్రతీర్థం చూపించిన తర్వాత ఆ ప్లేస్ని చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి లెఫ్ట్ సైడ్లో గాంధీ తాత ఉన్నారు. ఆయన ఒక మనిషే, కానీ ఆ వేషం వేసుకొని అక్కడ ఉన్నారనమాట. ఫస్ట్ నేనైతే బొమ్మ అనుకున్నాను, కానీ బొమ్మ కాదు, మనిషి ఆ వేషం వేసుకొని అక్కడ ఉన్నారు. చాలా రోజుల తర్వాత నేనైతే గాంధీజీని చూశాను, అంటే అలా వేషం వేసుకున్న గాంధీజీని చూశాను. ఇంకా మనం చూసుకోవచ్చు, ఇక్కడ చెట్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి, నాకు చాలా నచ్చాయి. ఈ చెట్ల నడుమునే మనకి చక్రతీర్థం ఉంది. సో చూశారు కదా, ఇదే చక్రతీర్థము. కానీ ఇక్కడ భక్తులు స్నానం ఆచరించాలంటే కొంచెం డిఫికల్టీ అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే కింద దిగడం కష్టం. తర్వాత ఇటువైపు చూసుకున్నా కూడా పెద్దగా వాటర్ ఏం లేదు. మరి ఎలా స్నానం ఆచరిస్తారనేదే క్వశ్చన్ మార్క్. ఇంకా మనం చూసుకోవచ్చు, మీకు చెప్పే కదా లోపల గృహ లోపల తపస్సు చేసినట్టు ఉంటుందని చెప్పేసి. సో ఆ ప్లేస్కి అయితే మనం వచ్చేసాం. సో ఆ ప్లేస్లో చూడాలి, లోపల ఏముంది మీకు చూపిస్తాను, ఏముందో కామెంట్ చేయండి. సో చాలామంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు అక్కడ. మనం చెప్పులు విప్పేసే వెళ్ళాలి. నేనైతే షూ విప్పేసే వెళ్ళాను ఆ ప్లేస్కి, ఎందుకంటే చాలా పవిత్రమైన ప్లేస్ కాబట్టి. సో మీకైతే లోపల ఏముందో చూపిస్తాను చూడండి. సో జూమ్ చేస్తున్నాం. సో జూమ్ చేస్తే మనకి లోపల ఏముందో తెలుస్తుంది. కానీ అక్కడైతే నాకు చాలా డిఫరెంట్ కనిపించింది. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, చాలా చిన్న గృహలా ఉంది. ఆ గృహలోని ఎవరో ఉన్నారు. సో ఈవిడ అడ్డొచ్చారు. సో ఇదిగోండి ఇప్పుడు చూడండి, చూసారా గృహలో ఏదో ఉన్నట్టుంది. నేనైతే లింగం అనుకున్నాను, కానీ మరి అదేంటో నాకు తెలియట్లేదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో మనం ఇంకా ముందుకు వెళ్తే ఇంకేం ఉండదు, అయిపోయినట్టు ఆల్మోస్ట్. ఈ గృహ దాకా వచ్చిన తర్వాత మనకి మొత్తం అంతా శిలాతోరణం కంప్లీట్ అయినట్టే. కానీ కొంచెం ముందుకు వెళ్తే వ్యూ బాగుంటుందని చెప్పారు, కానీ అక్కడ చాలామంది ఉండడంతో నేను వెళ్ళలేదు ఇంకా. ఆ ముందునేదో గుడిలా ఉంది. సో అక్కడితో నేను వెనక్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాను. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా రాళ్ళు ఉన్నాయి. ఈ రాళ్ళన్నీ కూడా కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నాటివి. అప్పటి నుంచి కూడా ఈ రాళ్ళు ఏ విధంగా ఉన్నాయంటే గ్రేటే కదా. ఇంకా మనకి కొంచెం కొంచెం భయంగా ఉంటుంది రాళ్ళైనా పడిపోతాయని చెప్పేసి. అటువంటి భయం ఏం పెట్టుకోవద్దు. ఆ రాళ్ళు అయితే కొన్ని లక్షల క్రితం సంవత్సరాల నుంచి అలా ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో మరి చూద్దాం. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ చూసేసాం అన్నీ కూడా. కిందకి వెళ్ళాలి ఇంకా, అంటే ఇక్కడ నుంచి మనం మెయిన్ ప్లేస్కి వెళ్ళాలి శిలాతోరణాల దాకా. ఆ శిలాతోరణాల దాకా వెళ్ళి అక్కడితో మనం వ్లాగ్ని అయితే ఎండ్ చేయాలి. అంతకన్నా ముందు మీకు చెప్పా కదా కొన్ని విగ్రహాలను చూపిస్తానని చెప్పేసి, ఆ విగ్రహాలను చూపించి నేనైతే వ్లాగ్ని ఎండ్ చేస్తాను. సో చూసారు కదా, మనమైతే శిలాతోరణాల దాకా వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి విగ్రహాలు కనిపిస్తాయి. విగ్రహాలను నేను చూపిస్తాను. ఆ విగ్రహాలకే మనకి నైవేద్యంగా పెడతారు ప్రసాదాన్ని. చూసారు కదా, ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. అక్కడ కూడా ఇంకా చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా ఒక బ్లాగ్ చేసేయచ్చు, కానీ మనకి ఉండేది తక్కువ టైం కాబట్టి మనం చూపించలేకపోయాం. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూసారు కదా శిలాతోరణాలని, ప్లేస్ అయితే చాలా బాగుందండి. నేను అన్నీ మీకు సరిగ్గా చూపించలేకపోయాను, ఇంకా చాలా ఉంది చూపించడానికి, కానీ మనకు అంత టైం లేదు కాబట్టి సరిగ్గా చూపించలేకపోతున్నాను. అసలు ఏం చెప్తాం అనుకోకుండా జరిగిందనమాట. శిలాతోరణాలు మాత్రం సూపర్ ఉన్నాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. వర్షం పడేలా కూడా ఉందన్నమాట. మరి మన ప్రయాణం ఎలా ఉండిపోతుందో మరి. ఇక మనమైతే కిందకి వెళ్ళడానికి, కిందకి వెళ్ళి కింద ఇస్కాన్ టెంపుల్ ఉంది, తర్వాత కపిల తీర్థం ఉంది, తర్వాత మనకి ఒక రీసెర్చ్ సెంటర్ ఉంది, సైన్స్ రీసెర్చ్ సెంటర్ అవి ఉన్నాయన్నమాట. కానీ మరి ఆ ప్లేస్లు చూపిస్తాను చూపించాలో నాకు తెలీదు. ఆ మూడు మాత్రం ఖచ్చితంగా పెట్టినాను చూపిద్దాం అని చెప్పేసి. సో మరి చూడాలి మరి ఏమవుతుందో మరి. సో ఇక నేను ఈ బ్లాగ్ నేను చేస్తున్నాను. మీకు కనుక ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మా ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for all support, మీకు సపోర్టింగ్ అండ్ బాయ్ బాయ్.
Friends, video నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, ఇంకా షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for valuable support.